ఆచార్యుల వారి గురించి ఏమంటారంటే, కైలాసంలోని శంకరుడే ఆచార్యుడిగా వచ్చాడని. కొంచెం కాళ్ళు చేతులు సాగే వరకు ఇంటికాడ కూర్చున్నాడు. మరి బొత్తిగా బుల్లబ్బాయి అయినట్టు చేస్తాడు చిన్న పిల్లవాడు. కాళ్ళు చేతులు సాగే వరకు ఇంటికాడ కూర్చున్నాడు. తర్వాత దేశ పర్యటనకు ప్రారంభించాడు. 8వ సంవత్సరం ఇల్లు విడిచిపెట్టేశాడు. 32వ సంవత్సరం వరకు చనిపోయాడు కేదార్లో. కాలడీలో జన్మించాడు, కేదార్లో. ఈ డిజప్పీర్, ఆయన శరీరం శవం అవ్వలేదు, డిజప్పీర్ అయిపోయాడు కేదార్లో. ఆయన చెప్పి మాట ఒక మాట ఉంది, అది మీకు అందరికి ఉపయోగపడుతుంది చెబుతున్నాను. ఆయన కాలడి ఎలా వచ్చాడంటే, పార్వతి లేకుండా వచ్చేసాడు, కుమారస్వామి లేకుండా వచ్చేసాడు, విఘ్నేశ్వరుడు లేకుండా వచ్చేసాడు. ఆ కుటుంబ సభ్యులు ఎవరు లేకుండా ఆయన అక్కడ వచ్చేసాడు. కుటుంబ సభ్యులు ఎవరిని వేసుకోలేదు. ఇంకా ఆశ్చర్యుడు. కృష్ణుడిలాగా రాముడిలాగా నిర్ధారణ చేసి ధర్మ సంస్థాపనార్థ సంభవం అలాగే రాక్షస సంహారం ఏమి లేదు. ఆయనదే అవతారం. బయట ఉన్న రాక్షసుని కాదు ఆయన చంపుతుంది, లోపల అజ్ఞానమైన రాక్షసుని చంపడానికి వచ్చాడు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు. రాముడు మరి ఇక్కడికి వచ్చినప్పుడు లక్ష్మణ్ తీసుకొచ్చాడు, సీతమ్మని తీసుకొచ్చాడు, వీళ్ళందరూ వచ్చారు కదా. ఆచార్యులు వారికి ఎవరు లేరు, ఒక్కటిగా వచ్చేసాడు, ఒంటరిగా వచ్చేసాడు. ఏదో 8వ సంవత్సరం వరకు ఇంటికాడ ఉన్నాడు. ఆయన చిన్నప్పుడు 5వ సంవత్సరం ఎప్పుడు తండ్రి గారు పోయారు. వాళ్ళ అమ్మ చెంగు పట్టుకు తిరుగుతూ ఉంటాడు. ఏదో పాఠశాలకు వెళ్తా ఉంటాడు, వేద పాఠశాలకు వెళ్తా ఉంటాడు, ఏదో నేర్చుకున్నట్టు నటించేవాడు, వచ్చేవాడు. పరమేశ్వరుడు. కృష్ణుడు కూడా గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాడు. రాముడు యోగ వాసిష్టం నేర్చుకున్నాడు వశిష్ఠుడి దగ్గర. జ్ఞానానంద కూడా ఇప్పుడే ఎక్కువ ఏం చెప్పారంటే, మీరు ఎక్కువ యోగ వాసిష్టం చదువుకోండి అనేవారు ఎవరైనా సలహా అడిగితే. అంటే వశిష్ఠుడు రాముడికి చెప్పిన బోధ. ఆచార్య వారు కాలడిలో జన్మించారు. సరే, ఎక్కడి నుంచి ఎక్కడికో మధ్యప్రదేశ్ వెళ్ళాడు గురువు దగ్గరికి. తల్లి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కాషాయ బట్టలు ధరించాడు. కాషాయ బట్టలు ధరించిన తర్వాత ఆ గురువు గారి యొక్క ఆజ్ఞ, గోవింద భగవత్పాదులు ఆయన గురువు శంకరాచార్య, the great ఆచార్య. అంటే రెండు ఒక చోట ఉండటం కష్టం. ఆచార్య వారికి రెండు ఉన్నాయి. ఆచార్య వారికి రెండు ఉన్నాయి. ఒకటి అమృతానుభవం, అమృతానుభవం చేతిలో పెట్టుకున్నాడు. రెండు టీచింగ్.
సరళమైన భాషలో మీకు అందరికీ అందే భాషలో, మోస్ట్ ఈజీలో సాంస్క్రిట్లోనే అని ఆలోచిస్తే సాంస్క్రిట్లో మాట్లాడతాడు, ఆలోచిస్తాడు, మాట్లాడితే సాంస్క్రిట్లో మాట్లాడతాడు, రాస్తే సాంస్క్రిట్లో రాస్తాడు. అది దేవతల భాష, సాంస్క్రిట్ దేవతల భాష. అక్కడి నుంచి గోవింద భగవత్పాదులు ఆదేశానుసారం ఎక్కడికి వచ్చాడు? కాశీ వచ్చాడు. అక్కడ అద్వైత మతం స్థాపించడం కోసం పండితులతో వాద ప్రతివాదములు చేశాడు, అద్వైత మతాన్ని స్థాపించాడు. ఫ్యూచర్ రిలీజియన్ is అద్వైతం. భవిష్యత్తులో ప్రపంచం ఇలాగ ఎలాగ ఎలాగా సైన్స్ అభివృద్ధి అభివృద్ధి ఎలాగా టెక్నాలజీ అభివృద్ధిలోకి అభివృద్ధిలోకి వెళుతూ ఉండగా ఈ మెటాఫిజిక్స్ అభివృద్ధిలోకి అభివృద్ధిలోకి కదా ద్వైతం ఏమి లేదు, ఉన్నది ఒకటంటే ఒకటని మతం ఒకటి నిలబడుతుంది భవిష్యత్తు. మిగతా అన్ని గాలిలో కొట్టిపోతాయి. ఒకటంటే ఒకటి. అయితే మనందరికీ నానాత్వం ఉంది. దేహాలను చూస్తున్నాం, మనసును చూస్తున్నాం. మీ దేహాన్ని చూసి నల్లగా ఉన్నారని ఎర్రగా అలా అనుకుంటున్నాం, మనసును చూసి మీ గుణం ఇటువంటిదని అలా అంటున్నాం. రెండు అబద్ధం. లోపల పరమేశ్వరుడు ఉన్నాడు. వాళ్ళు నానాత్వం లేదు, భిన్నత్వం లేదు, ఏకత్వమే. ఆ ఏకత్వాన్ని చూసిన వాడు ధన్యుడు, వాడు ఋషి అవుతాడు. మనం ఏకత్వాన్ని చూడం, నానాత్వం చూస్తాం, భిన్నత్వం చూస్తాం. ఆ ఏకత్వాన్ని దర్శించాలి మనం. ఆ ఏకత్వాన్ని దర్శింపజేయటానికి అద్వైత అనుభవం, అమృత అనుభవం కలగజేయటం కోసం ఆచార్యులు వారు ఎవరో లేకుండా, కుటుంబ సభ్యులు ఎవరు లేకుండా ఆచార్యుడు కిందకు వచ్చేసి ఎర్రబట్టలు ధరించి ప్రచారం చేశాడు. ఒక్క మాట చెప్పడం కోసం ఇదంతా చెబుతున్నాను. ఆయన సారి టీచ్ చేస్తున్నాడు. Teaching writing, teaching writing, teaching writing, teaching writing. మీరు కాఫీ టైం అయిపోయిందంటే రోజు పుచ్చుకునే కాఫీలే కదా, ఇంకో గంట ఆగున్నాడు. ఆ టీచింగ్ స్టాప్ లేదు. కాఫీ టైం అయిపోయిందని గురువు గారిని రోజు తాగే కాఫీ కదా, ఇంకో గంట ఆగండి అనేవాడు. స్నానాలు చేస్తే కూర్చోబెట్టేసేవాడు. Teaching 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 writing teaching writing teaching, అది రెండే వెపన్స్ ఆయన. అంటే మరి అజ్ఞానం పారద్రోలటానికి వాడు దుష్టుడు వాడిని సంహరిస్తామని, దుష్టుడు వాడిని సంహరిస్తామని కదా ఆచార్య. వాడు దుష్టుడిని సత్పురుషుడిగా మార్చాలి. అది ఆచార్యుడు యొక్క ఆ దృష్టిని సత్పురుషుడిగా సహృదయంగా మార్చాలి. అది ఆచార్యుడు వచ్చిన పని. ఆయుధ మార్గం ఇది ఆ అవతారాలు వేరు, రాక్షస సంహారానికి వచ్చిన అవతారాలు వేరు. ఇక్కడ టీచింగే కేవలం, ఇక్కడ టీచింగే కేవలం. అంటే అది చెడ్డవాడిని చంపేశాను, ఆ చెడ్డవాడిని మంచివాడి కింద మార్చాలి. నీకు అర్థమవుతుందా? సహృదయుడిగా మార్చాలి.
ఆ చెడ్డ సంస్కారాలు లాగేసి మంచి సంస్కారాలు ఏర్పాటు చేయాలి. ఆ దుష్ట వాసనలు తీసేసి మంచి చక్కటి వాసనలు, సంస్కరింపబడిన వాసనలు ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టిన తర్వాత అప్పుడు ట్రూత్కి వాడికి మార్గం చూపించాలి. ముందు దుష్టవాసనలు తీసేయాలి. తీసేది వాడికి మంచి గుణాలతోటి నింపాలండి, సౌహృదయంతో సద్బుద్ధితోటి నింపాలి, గుణ సంపదతోటి నింపాలి. నింపిన తర్వాత అప్పుడు ఆ ట్రూత్కి తోలుకెళ్ళేవాడు. ఇంతకీ ఒక మాట కోసం ఈ పోరువాడు చెప్తున్నాను. నేను ఎంత రాసినా ఒక సందర్భంలో అన్నాడు, రోజు అనలేదు. నేను ఎంత రాసినా ఎంత చెప్పినా నీకు పుణ్యబలం లేకపోతే తెలియదు అన్నాడు. అలా నీకు పుణ్యబలం లేదని మేము చెప్పటం మాను, అందుకు ఆ పని మీద వచ్చాం కాబట్టి. మీరు ఎవరో రాలేదనుకోండి ఇక్కడికి, ఈ గోడ చెప్పుకు వెళ్ళిపోతాం. మీరు ఎవరో రాలేదనుకోండి, ఇగో గోడలు ఉన్నాయి, గోడలకు టీచ్ చేసి వెళ్ళిపోతాం. మాకెందుకు మీరు వస్తే ఉంది, రాకపోతే గోడలకు టీచ్ చేసి వెళ్ళిపోతాం. వచ్చిన పని అది. లేదా ఒక్కళ్ళే కూర్చున్నారు వాళ్ళకి చెప్పి, వాళ్ళు లేకపోతే గోడలకు చెప్పి వెళ్ళిపోతాం. ఆచార్యుడు అంటే అది బోధ చెప్పటమే కాదు, ఆత్మబోధ చెప్పటమే కాదు, అనుగ్రహిస్తాడు. అది అర్థమయ్యేలాగా మన ఆడు చెప్పి మాట అర్థమయ్యేలాగా అనుగ్రహిస్తాడు.